అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్పై దాడికి యత్నించిన భారత సంతతి యువకుడు కందుల సాయి వర్షిత్కు శిక్ష ఖరారైంది. ఈ కేసులో అతనికి 8 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ మేరకు మిస్సోరీ డిస్ట్రిక్ట్ కోర్టు శిక్ష ఖరారు చేసింది. అంతేకాదు, సాయి వర్షిత్ జైలు నుంచి రిలీజ్ అయ్యాక మరో 3 ఏళ్ల పాటు అతనిపై నిఘా కొనసాగుతుందని తెలిపింది. గ్రీన్ కార్డ్ కలిగి శాశ్వత నివాసితుడు కావడంతో కందులకు ఈ శిక్షలు ఖరారు చేస్తున్నట్లు తెలిపారు. అద్దె ట్రక్కుతో వైట్ హౌస్పై సాయి వర్షిత్ దాడికి యత్నించాడు. అయితే ఆ ఘటనలో ఎవరికీ ఏం కాలేదు. నాజీ భావజాలంతో వెళ్లి డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు అతను యత్నించినట్లు తేలింది. అవసరమైతే అమెరికా అధ్యక్షుడు బైడెన్ను చంపడానికి కూడా తాను వెనుకాడలేదని విచారణలో సాయి ఒప్పుకున్నాడు. 2023 మే 22న Sai Varshith Kandula అద్దె ట్రక్కుతో White house వద్ద బీభత్సం సృష్టించాడు. ఉద్దేశపూర్వకంగా ప్రజాప్రభుత్వానికి హాని చేసేందుకు ఈ ఘటనకు పాల్పడినట్లు విచారణలో రుజువైందని యుఎస్ అటార్నీ తెలిపింది. మిస్సోరీలోని చెస్ట్ ఫీల్డ్కు చెందిన సాయి వర్షిత్ది అమెరికాలో శాశ్వత నివాసం పొందిన భారత సంతతి కుటుంబం. అతనిది తెలుగు నేపథ్యంగా తెలుస్తున్నప్పటికీ కుటుంబ వివరాలపై స్పష్టత లేదు. ఈ దాడి కోసం చాలా కాలం నుంచే ప్లాన్ చేసుకున్నట్లు సాయి వర్షిత్ విచారణలో తెలిపాడు. 2022 ఏప్రిల్లో వర్జీనియాలోని ఓ ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థను సంప్రదించి 25 మంది సాయుధ సిబ్బంది, సాయుధ కాన్వాయ్ కావాలని కోరాడు. అది సాధ్యం కాకపోవడంతో ఇతర కంపెనీల్ని సంప్రదించాడు. ఓ పెద్ద కమర్షియల్ ట్రక్కును అద్దెకు తీసుకునేందుకు యత్నించాడు. అవి కుదరకపోవడంతో చివరికి ఓ చిన్నపాటి ట్రక్కును రెంట్కు తీసుకుని దాడికి పాల్పడ్డాడు.